కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే ఆయం. సో ఆయం అసలు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు, దానివల్ల లాభాలు ఏముంటాయి, అసలు నిజంగా లాభం ఉందా ఆ ఆయం, అది దాని లెక్కల్లో ఎన్ని అవకతవకలు ఉన్నాయి అనేది ఈరోజు చూద్దాం. సో దానికంటే ముందు కూడా అందరికి కూడా ఒక విన్నపం, సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో ఆయం. సో ఆయం అంటే ఏంటి? సో ఆయం అనగానే జనరల్గా ఏంటంటే పొడవు వెడల్పు దాన్ని బట్టి ఆయం వస్తుందంట. అది కొంతవరకు కరెక్టే. అంటే అసలు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారన్నది చూద్దాం ఆయం. సో పొడవు ఇంటూ వెడల్పు, మీ ఇంటి యొక్క స్థలం, స్థలం యొక్క కాదు, ఇంటి యొక్క పొడవును వెడల్పును హెచ్చవేయాలి, దాన్ని మళ్ళీ 9తో హెచ్చవేయాలి, దాన్ని 8తో భాగించాలి. అప్పుడు దాంట్లో ఒక శేషం వస్తుంది. ఆ శేషం ఎప్పుడు కూడా 0 నుంచి 7 వరకు వస్తుంది. అయితే ఏంది, 0 వస్తే అసలు 1 వస్తే ఒక ఆయము, 2 వస్తే ఒక ఆయము, 3 వస్తే ఒక ఆయము, ఒక ఆయము, అట్లా గజాయం అని ధ్వజాయం అని చెప్పి సో 8 రకాల ఆయాలు ఉన్నాయి. సో ఆయాల్లో అన్నీ కూడా అవకతవకలే ఉంటాయి వాస్తవానికి. అది ఫస్ట్ ఏంటంటే దాంట్లో ఆ లెక్కలే ఆ ఏం లెక్కో అర్థం కాదు. ఒకదాన్ని పొడవుతో పొడవును వెడల్పు హెచ్చవేసి మళ్ళీ 9తో హెచ్చవేసి 8తో భాగించినప్పుడు ఏ నెంబర్నైనా 8తో భాగిస్తే దానికి వచ్చే శేషం 8 0 రావచ్చు లేదా 7 రావచ్చు, 8 అయితే రాదు. బట్ 8 వస్తే ఏం చేయాలి, 8 వస్తే కూడా ఒక ఆయం అని చెప్పి చెప్పారు. సో అది తప్పది. తర్వాత ఈ దీనికి ఇంటికి ఏం సంబంధం, తర్వాత పేరుకు దీనికి ఏం సంబంధం అన్నది చూస్తే అది అంత పెద్ద బోగస్ అని చెప్పి అర్థమవుతుంది ఆయం అనేది. తర్వాత ఏంటి అసలు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే గ్రంథాల్లో ఉన్నాయి. బట్ ఈ చాలామంది అనుకునేది ఏంటంటే గ్రంథాలన్నీ ఋషులు రాసినాయి అని చెప్పి అనుకుంటారు. కానీ సో గ్రంథాలన్నీ 9వ 10వ శతాబ్దాల్లో కూడా రాశారు. ఆ రోజుల్లో కూడా ఇట్లాంటివి ఇరికించి ఉండొచ్చు. ఎందుకంటే కులానికి ఒక వాస్తు, వర్ణానికి ఒక వాస్తు, ఇట్లాంటివి కూడా చెప్పారంటే సో అది నిజంగా ఋషులు చెప్పారంటే నమ్మబుద్ధి కూడా కాదు. ఇట్లాంటి పిచ్చి లెక్కలన్నీ కూడా ఎవరో అట్లాంటి వాళ్ళు ఇరికించి ఉంటారు, స్వార్థపరులు. సో తర్వాత మేము ఆయం అనగానే జనరల్గా ఆయాన్ని ఎందుకు వదలరు? ఇప్పుడు ఆయంలో ఇన్ని అవకతవకలు ఉన్నాయి, మీకు ఇప్పుడు బేసిక్ ఆ లెక్కే అదేంటో పిచ్చి లెక్క అని కాకి లెక్క అని చెప్పి చెప్పాను మీకు. మరి ఆ కాకి లెక్కకు వాస్తుకి ఏం సంబంధం? మీరు ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు వాస్తుశాస్త్రం ఎంతవరకు అభివృద్ధి చెందిందంటే ఫలాని రకమైన దోషం ఉంటే ఫలాని నష్టం జరుగుతుందని చెప్పగలుగుతున్నాం ఈరోజు.
ఉదాహరణకి తూర్పు ఆగ్నేయం వీధి చూపు ఉంది, వీధి పోటు ఉంటే ఆర్థికంగా అనారోగ్యం కలుగుతుందని చెప్పి, ఆర్థిక నష్టాలు కలుగుతాయని చెప్పి మనం చెప్తున్నాం. అది ఎక్కడ ఎవరు చెప్పారు? ఆధునిక వాస్తుశాస్త్రంలో చెప్పారు తూర్పు ఆగ్నేయం వీధి పోటు గురించి. అలాగే పశ్చిమ వాయవ్యం వీధి చూపు ఉంటే ఎట్లాంటి లాభాలు ఉన్నాయి, ఉత్తర వాయవ్యం వీధి పోటు ఉంటే ఎట్లాంటి నష్టాలు ఉన్నాయి. సో ఉత్తర వాయవ్యం వీధి పోటు ఉంటే మానసిక ప్రశాంతత లోపించడం, కోర్టు కేసులు, తగాదాలు, విడాకులు జరగడం, ఆర్థిక నష్టాలు ఇట్లాంటివి జరుగుతాయని స్పష్టంగా చెప్తున్నాం మనం. నైరుతిలో లోపాలు ఉంటే ఎట్లాంటి నష్టాలు జరుగుతాయి, ఈశాన్యంలో లోపాలు ఉంటే ఎట్లాంటి నష్టాలు జరుగుతున్నాయని మనకందరికీ స్పష్టంగా తెలుసు. అలా తెలిసినప్పుడు ఇంకా ఆయం వల్ల కూడా ఎట్లాంటి నష్టాలు, పలానా ఆయం ఉంటే పలానా నష్టం అన్నది కూడా మనం చెప్పగలగాలి. బట్ అలా లేదు. సో ఆయాల పేర్లు కూడా కాకాయం అని, గజాయం అని చెప్పి, ధ్వజాయం అని చెప్పేసి ఇట్లా ఉంది. ఇంకా ఏంటంటే గ్రంథాల్లో ఉన్న ఆయం ఏంటంటే ముఖద్వారం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఉదాహరణకి ధ్వజాయం అంటే తూర్పు ముఖద్వారం అని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. గ్రంథాల ప్రకారం ఏంటంటే ధ్వజాయము అంటే తూర్పు గృహం, అంటే ఇల్లుని తూర్పు భాగంలో కట్టాలి. అంటే ఏంటి, మీ స్థలం ఇలా ఉందనుకోండి, ఇది తూర్పు. సో ఇది చాలామంది ధ్వజాయం అనగానే తూర్పు ముఖద్వారం అనుకుంటారు. కాదు, తూర్పు గృహం అంటే మీ ఇల్లునంతా తీసుకెళ్ళి పడమరలో ఎక్కువ ఖాళీ వదిలి తూర్పులో కట్టాలి, అది ధ్వజాయం. సో అది కూడా సరిగ్గా పాటించరు ఎవరు. అలాగే వృషభాయము అంటే పడమర ఇల్లు. అంటే వృషభాయం అంటే ఈ ఇంటిని మొత్తాన్ని తీసుకొచ్చి స్థలంలో తూర్పులో ఎక్కువ కాలం ఉంచి పడమరలో కట్టాలి. సో బేసిక్గా అది ధ్వజ ఆయము అంటే. బట్ ఎక్కడ కూడా వృషభాయం అంటే పశ్చిమ ముఖ ద్వారం అని చెప్పి కానీ, పేరుని బట్టి దక్షిణ ముఖ ద్వారము ఇట్లాంటివి ఎక్కడ లేదు. చాలామంది ఏం చెప్తున్నారంటే దక్షిణం అంటే శాసించుతుంది, ప్రపంచాన్ని శాసిస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. బట్ అది ఏ గ్రంథాల్లో లేదు. తర్వాత ఎందుకంటే పడమర సింహాయం అంటాం. సింహాయం అంటే సో దక్షిణం ఇల్లు, దక్షిణ భాగంలో ఇల్లు కట్టాలని చెప్తుంది, అంతేగాని దక్షిణ ముఖద్వారం అని ఎక్కడ లేదు. సో గ్రంథాల్లో ఉన్నది అది. సార్ అది తప్ప ఒప్ప అన్నది అది వేరే విషయం. ఎందుకంటే ఎవరైతే గ్రంథాల గురించి ప్రశ్నిస్తుంటారో వాళ్ళే ఆ గ్రంథాన్ని పాటించరు. సో ఏమైనా ఉదాహరణకి ఈశాన్య ద్వారాలు ఎక్కడున్నాయి, ఏ గ్రంథాల్లో లేవు కదా అంటారు. మరి దాంట్లో గ్రంథాల్లో ఉన్నాయి పాటించరు మళ్ళీ వాళ్ళే. సో అట్లా సో పేరుని బట్టి ఆయం అన్నది కూడా ఇంకా అదొక అసలు పేరుని బట్టి వాస్తు అన్నది లేనే లేదు. ఉదాహరణకి తూర్పు ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయంలో గొయ్యి ఉంటే ఏం జరుగుతుందని చెప్పాం. సో ఆగ్నేయంలో గొయ్యి ఉంటే ఆర్థిక నష్టం, తీవ్రమైన అనారోగ్యం, క్యాన్సర్ లాంటి అనారోగ్యాలు కలగవచ్చు అని చెప్తున్నాం. ఎవరు చెప్పారు అది? ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు చెప్పారు. అది అందరూ ఆమోదించింది అది.
తర్వాత ఒక స్థిరమైన పద్ధతి అంటూ లేదు. సో ఆయం క్యాల్కులేషన్ ఇట్లా ఉంటే, సో ఆయం పొడవు వెడల్పు అంటే ఈ పొడవు వెడల్పు ఎక్కడి నుంచి తీసుకోవాలి? ఇంటి లోపల కొలతలు తీసుకోవాలా, మధ్య కొలతలు తీసుకోవాలా, బయట కొలతలు తీసుకోవాలా అని చెప్పేసి దానికి ఒక రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. సో స్థిరమైన పద్ధతి అంటూ లేదు. తర్వాత దాని ఫలితం ఏంటి? ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు నేను ఆగ్నేయంలో గొయ్యి పెట్టకూడదని చెప్పాను, పెడితే ఏమవుతుందని మీరు అడగవచ్చు. అప్పుడు నేనేం చెప్తాను? ఆగ్నేయంలో గొయ్యి పెడితే అనారోగ్యం కలుగుతుంది, ఆర్థిక నష్టాలు కలుగుతాయి అని చెప్పి చెప్తాను. అలాగే వాయువ్యంలో గొయ్యి పెడితే ఏం కలుగుతుంది, ఏం జరుగుతుందో చెప్తాం మనం. అంటే ఏంటి, నైరుతిలో గొయ్యి పెడితే ఏం జరుగుతుందో కూడా మనం చెప్తాం మనం. దాని ఫలితం ఏంటో కూడా చెప్పాలి. ఏదైనా ఒక వాస్తు నియమం కానీ వాస్తు పద్ధతి కానీ చెప్పినప్పుడు దానికి ఒక దానివల్ల కలిగే ప్రయోజనం, నష్టం లేదా లాభం కూడా చెప్పగలగాలి. అప్పుడే అది ఒక అందరూ ఆమోదించవచ్చు దాన్ని. సో ఆయం అసలు ఆ లెక్కలే దరిద్రమైన లెక్కలు, అవి కాకి లెక్కలు, పిచ్చి లెక్కలు. చాలామంది కొంతమంది ఏం చెప్తున్నారంటే, మేము మనిషి మనిషికి ఇంటిలో కుటుంబ సభ్యులు ఉంటే అందరికీ లెక్క కడతామని చెప్పి తర్వాత దాన్ని ఇంతలా ఒక బండిల్ లాంటి తయారు చేసి ఇస్తున్నారంట ఆ లెక్కలకి. సో ఆ పిచ్చి లెక్కలు అవన్నీ మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ సాఫ్ట్వేర్లో ఒక 2 నిమిషాల్లో క్యాలిక్యులేట్ చేయొచ్చు, ఏ ఆయమైనా సరే. మీకు కావాలంటే దానికి ఒక సపరేట్ వీడియో చేస్తాను, మైక్రోసాఫ్ట్ ఎక్సెల్లో ఆయిల్ క్యాలిక్యులేట్ చేయడం ఎట్లా అనేది. ఎక్సెల్ ఫార్ములాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా దాన్ని ఈజీగా తయారు చేయొచ్చు, దాంట్లో క్యాలిక్యులేట్ చేయొచ్చు ఆయా ఎటువంటి ఆయాలైనా. సో మేము అందరు క్యాలిక్యులేట్ చేసినట్టు చెయ్యము, ఆయం ఇంకో రకంగా చేస్తామని చెప్పి. మరి ఆయాన్ని ఎందుకు? తర్వాత చాలా విషయాలు ఉన్నాయి గ్రంథాల్లో. ఉదాహరణకి దేవతా స్థానాలు ఉన్నాయి. సో ఈ దేవతా స్థానాల ప్రకారం ద్వారం పెట్టమని చెప్పారు. మరి ఎవ్వరు పెట్టరు, ఎందుకు పెట్టరు తెలీదు. అందరు చెప్తారు దేవతా స్థానాలు 2లో పెడితే ఇది జరుగుతుంది, 3లో పెడితే అది జరుగుతుంది. లాస్ట్కి తీసుకెళ్ళి ఏం చేస్తారు, మధ్యలో ద్వారం పెట్టమంటారు. అది తప్ప ఒప్ప అన్నది అది వేరే విషయం. పురాతన గ్రంథాల్లో కూడా మధ్య ద్వారాలు పెట్టాలని ఎక్కడ లేదు. సో దేవతా స్థానాల ప్రకారం ద్వారం పెట్టాలి, దక్షిణంలో మధ్య ద్వారం పెట్టకూడదు, కేవలం ఉత్తరంలో మాత్రమే మధ్య ద్వారం పెట్టుకోమని చెప్పారు. సో అంటే ఏంటి, ఎన్నో వదిలేశారు పద్ధతులు ప్రాచీన గ్రంథాల్లో ఉన్నాయి. అవన్నీ వదిలేసినప్పుడు ఆయం ఎందుకు వదిలేయలేకపోతున్నారు? సో నన్ను కొంతమంది చెప్తూ ఉంటారు మా కొన్ని అంతర్గత సంభాషణలో, ఇవి వాస్తు పండితుల మధ్య జరిగేటప్పుడు నన్ను చాలామంది ఆయం అడుగుతుంటారు. నేను మొహమాటం లేకుండా ఆయం తప్పని చెప్తానని చెప్పాను. వాళ్ళు ఏమన్నారంటే, మీకెందుకు వాళ్ళు అడిగిన ఆయం ఇచ్చేయండి కదా, మీకేం నష్టం అని చెప్పి అన్నారు.
కానీ ఆయం ఇవ్వచ్చు. ఒకటి, రెండు ఏంటంటే అది తప్పు అని మనం ప్రచారం చేస్తున్నప్పుడు దాన్ని ఇవ్వకూడదు. రెండు, అది ఈరోజు కాకపోయినా, ఈరోజు నా మాట వినకపోవచ్చు, భవిష్యత్తులోనైనా చాలామంది ఆయం గురించి తెలుసుకొని నిజమైన వాస్తు ఏంటో తెలుసుకొని దాన్ని నిజమైన అసలైన విషయాలు ఉంచేసి పనికిరాని విషయాలు ఏమైనా ఉంటే వదిలేసుకోవచ్చు. అదొక కారణం. రెండోది ఏంటంటే, సో నేను ఏదైతే చెప్తానో అదే పాటించాలనేది నా నియమం. తర్వాత ఈ ఆయం ఏదైతే ఉందో ఆయం మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మిగతా ఆయన్ని వదిలేయడం అన్నమాట. అంటే ఏంటి, ఎంతసేపు ఈ ఇల్లు కట్టే వ్యక్తి నాకు ఈ ఆయం వచ్చిందా ఆయం వచ్చిందా ఆలోచిస్తున్నారు, కానీ మిగతా వాస్తు నియమాలు, నా సెప్టిక్ ట్యాంక్ ఆగ్నేయంలో ఏమైనా పొరపాటున పడలేదు కదా, వాయువ్యంలో ఏమైనా పొరపాటున పడలేదు కదా అని ఇట్లా ఆలోచించట్లేదు. సో దానివల్ల ఈ ఆయం వల్ల వాళ్ళు డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది, తప్పు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి నేను అసలు ఆయం గురించి ఆలోచించొద్దని చెప్తాను. నాకు చాలాసార్లు అర్థమవుతుంది, మీరే ఆయం ఇస్తారా, ఆయం గురించి అడుగుతారు, మాకు ఏ ఆయం వస్తుందంటే పలానా ఆయం వస్తుంది, మీకు అసలు ఆయం అనేది తప్పుడు లెక్కలు అని చెప్పి చెప్తాను. మీకు మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే we need ఆయం అని చెప్తారు. బట్ నేను చేయనప్పుడు అది ఇవ్వను. అది ఆయం క్యాల్కులేట్ చేయడం పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. ఇస్రో వాళ్ళు వాడే లెక్కలు ఉండవు దాంట్లో. ఒక 4 కూడికలు హెచ్చివేతలు ఇవే ఉంటాయి దాంట్లో. మైక్రోసాఫ్ట్ ఎక్సెల్లో 2 minutesలో క్యాల్కులేట్ చేయొచ్చు వాటిని. బట్ ఇంకోటి ఏంటంటే ఆయం క్యాల్కులేట్ చేసేటప్పుడు మీ ఇంటికి సంబంధించిన ఖాళీ ప్రదేశాలు మారే అవకాశం ఉంటుంది. సో కొన్నిసార్లు ఆయం పాటిస్తూ మిగతా విషయాలన్నీ మంచిగా పాటిస్తూ నష్టమే ఉండదు. బట్ ఆయం కోసమని ఈ ఖాళీ ప్రదేశాల్ని మార్చారనుకోండి ఆ కొలతల కోసం, అప్పుడు చాలా ప్రమాదం, ఆయం నష్టాన్నే కలిగిస్తుంది. సో ఆయం వల్ల ఫలాని లాభం ఉంటుందని ఎక్కడా లేదు. అసలు నా ప్రశ్న ఏంటంటే, ఇన్ని వదిలేసిన వాళ్ళు దేవతా స్థానాలు వదిలేశారు, చాలా విషయాలు వదిలేశారు గ్రంథాల్లో ఉన్నవి. అంటే ఇది ఎందుకు వదలట్లేదు ఆయం? ఆ పిచ్చి లెక్కలు ఎందుకు? ఏయో చెప్పారు కొంతమంది మన పెద్ద పండితుల వారు ఉన్నారు. కొన్ని వీళ్ళు ఏంటంటే ఒక టైంలో ఆయన అసలు ఆయన ఛానలే ఆయాది వాస్తు అని పెట్టుకున్నాడు ఛానల్ పేరు. మరి తర్వాత ఏమైందో మళ్ళీ మళ్ళీ పాత పేరుకు మార్చుకున్నారు. వీళ్ళు ఎలా ఉంటుందంటే కొన్ని రోజులు ఆయం అంటారు, కొన్ని రోజులు బ్రహ్మస్థానం ఓపెన్ చేస్తే బ్రహ్మాండం బద్దలైపోద్ది అంటారు. ఇప్పుడు ఏమైపోయిందో ఒక 2-3 years back బ్రహ్మస్థానం ఓపెన్ చేసి ఉంటారుగా, వాళ్ళకి ఎంతమంది బ్రహ్మాండాలు బద్దలైపోయి ఉంటాయో చెప్పండి, తీసుకొచ్చి సాక్ష్యం చూపించండి, తెలుస్తుంది కదా. తర్వాత దక్షిణం సింహద్వారం కొన్ని రోజులు, అసలు మీరు దక్షిణం సింహద్వారం ప్రపంచాన్నే శాసిస్తుందని మళ్ళీ కొన్ని రోజులు, ఇట్లా ఒక్కో టైంలో ఒక్కొక్కటి అనమాట. కొన్ని రోజులు ఆయమని, కొన్ని రోజులు బ్రహ్మస్థానం అని చెప్పేసి, ఇట్లా మధ్య ద్వారాలు, కొన్ని రోజులు మధ్య ద్వారాలు అని చెప్పి, మధ్య ద్వారాలు పెట్టుకుంటే అసలు ఇంకెక్కడికో వెళ్ళిపోతారని చెప్పి ఇట్లా జనాలు మోసం చేస్తూ ఉన్నారనమాట. ఎప్పుడు కూడా వాస్తు అన్నది సమగ్రంగా వాస్తుని పాటించాలి. ఏదో ఒక్క మధ్య ద్వారం పెట్టుకుంటే నీకు బ్రహ్మాండం బద్దలు పోవడం అట్లా ఎప్పుడు జరగదు. అది వాస్తు ముందు ఖాళీ ప్రదేశాలు చూడాలి. అన్నిటికంటే ప్రధానమైనది వాస్తు, ఖాళీ ప్రదేశాలు. తర్వాత ద్వారాలు కరెక్ట్ స్థానాలు ఉన్నాయా, సెప్టిక్ ట్యాంకు ఇవి, తర్వాత వాలు ఎటువైపు మెరకు ఉంది, ఎటువైపు పల్లంగా ఉంది, ఇట్లాంటివన్నీ చూడాలి. సో ఇప్పుడు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఎవరన్నా ఇంకేంటంటే ఇంటిలో ఏ లోపం ఉందో లేక తెలియకుండా ఆయం తప్పు కట్టి ఉంటారని చెప్పేసి, ఆయం లోపం ఉందని చెప్పి, లేకుంటే ఈ ఇల్లు మీకు సరిపడదని చెప్పేసి ఇట్లాంటివి కూడా చెప్తా ఉన్నారు. అంటే ఏంటి, ఆయంలో లోపం ఉంటే ఏదన్నా ఒకటి మీరు కనుక్కోవచ్చు. వాస్తు లోపం ఉన్నప్పుడు ఏ లోపమైన లోపం, దానివల్ల నష్టం కలిగేది ఏంటన్నది కూడా మీరు కనుక్కోవచ్చు. సో ఇట్లా. సో ఇంకొంతమంది లోపాలు ఉంటే దాన్ని జ్యోతిష్యం లేదా ఇంటి జాతకం మీదకి నెట్టేస్తా ఉన్నారు. ఫస్ట్ టైం అరచేతిలో వైకుంఠం చూపించేసి మీ ఇల్లు ఇలా కడితే బాగుంటుంది, అసలు మీకు ఇంకా తిరిగి ఉండదని చెప్పి చెప్తా ఉన్నారు. ఫలితాలు రాకపోతే అప్పుడు జాతకం దగ్గరికి, జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళమని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అదేదో ముందే చెప్పొచ్చు కదా. ముందే జ్యోతిష్కుని సంప్రదిస్తే జాతకం బాగలేదంటే ఇల్లు అంత ఖర్చు పెట్టి ఇల్లు మార్చుకోవాల్సిన అవసరం లేదు కదా. సో కాబట్టి తెలుసుకోండి, చాలామంది ఆయం పేరుతో మోసం చేస్తున్నారు. సో ఆయం నేను ఇవ్వను, దాన్ని ఎప్పుడు సమర్థించను, దాని లెక్కలన్నీ కూడా అవకతవకలతో కూడుకున్నది. సో ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. సో అందరికీ నమస్కారం.